నామినేటెడ్ పదవుల విషయమై ఆయన మీడియాతో ఆవేదనను పంచుకున్నారు. టీడీపీ ప్రభుత్వంలోనే వడ్డర్లకు న్యాయం జరిగిందని, ఇప్పటికీ టీడీపీ ప్రభుత్వం తమకు న్యాయం చేస్తుందనే నమ్మకంతో ఉన్నానని దేవర్ల మురళి స్పష్టం చేశారు. గత 5 ఏళ్లలో అనేక ఇబ్బందులు పడ్డామని, కుటుంబాన్ని వదిలి పార్టీ కోసం అనునిత్యం పోరాడామని గుర్తు చేశారు. బీసీ ఫోరం పేరిట ఉద్యమాలు చేశామని, ఆ ఉద్యమంలో ప్రస్తుతం మంత్రి సవిత క్రియాశీలకంగా పాల్గొన్న విషయాన్ని గుర్తు చేసుకున్నారు.
ఫస్ట్ జాబితాలోనే మా పేరు వస్తుంది అనుకుంటున్నాము. రెండో జాబితాలో కూడా వస్తుంది, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అనుకున్నాము. అయినా ఇంకా కొన్ని చైర్మన్లు ఉన్నాయి. కాకపోతే మన అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, కష్టపడి పనిచేసిన వాళ్ళకి తప్పకుండా న్యాయం చేస్తానని ఆయన ఆదేశాలు ఇచ్చారు. దాని భాగంగానే పార్టీ ఏదైతే ఆదేశాలు ఇస్తే దాన్ని తప్పకుండా చూసా. కర్నూలు జిల్లాలో నాకు పార్టీ అబ్జర్వర్గా నందికొట్కూరు, శ్రీశైలం, ఆళ్లగడ్డ, మంత్రాలయం కూడా పార్టీ అబ్జర్వర్గా నన్ను నియమించారు. నా స్థాయికి మించి కూడా చేశాను నేను. అదేవిధంగా అనంతపురం క్లస్టర్ ఇన్ఛార్జి కూడా పనిచేశాను. 2019లో మీరు అడిగినట్టుగా తెలుగుదేశం ఓడిపోయింది. వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది భయపడి, కేసులు భయపడి కూడా బయటకు రానప్పుడు కూడా మేము ఒక బీసీ ఫోరం కూడా, టీడీపీ బీసీ ఫోరం కూడా ఏర్పాటు చేశాం. ఆ బీసీ ఫోరంలో కూడా ఇప్పుడు మినిస్టర్గా ఉన్న సవితమ్మ కానీ, మరి చిదంబర దొర, కొండపల్లి అక్కులప్ప, బ్రహ్మయ్య, ఇసాలాచి, గాన్ల ఇసాలాచి, శివబాల, చాలామంది పేర్లు పేర్లుగా దాదాపు ఒక 50 మంది ఒక టీమ్గా ఏర్పడి తెలుగుదేశం పార్టీ ఏ ప్రోగ్రాం ఇచ్చినా రాష్ట్ర పార్టీ వైఎస్ఆర్ పార్టీ కేసులకు భయపడలా, వాళ్ళ దాడులకు భయపడలా, వాళ్ళ అరాచకకి భయపడకుండా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పనిచేస్తూనే ఉన్నాం.
అంటే ఇప్పుడు మీ ప్రస్తుతానికి ఇప్పుడు జాబితాలు ఇప్పుడు ఏమైనా మీ పేర్లు వచ్చే అవకాశం ఉన్నాయా?
చూస్తాం. ఇప్పుడు ఫస్ట్ జాబితాలోనే నా పేరు వస్తుందని రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా, నేననేది కాదు, నీ కష్టమే ఆటోమేటిక్ కష్టం, అందరూ కూడా నీకు టికెట్ వస్తుంది పుట్టపర్తి, లేకపోతే ఎంపీ టికెట్ వస్తుందని కూడా అందరూ అన్నారు. అధిష్టానం కూడా ఆ రోజు పిలిపించి కూడా మాకు ఖచ్చితంగా నీకు మంచి భవిష్యత్తు ఇస్తాం, తప్పకుండా నీకు 2021లో చెప్పటం, దానికి మించి రాష్ట్ర వ్యాప్తంగా వడ్డర్లందరినీ కూడా చైతన్యం చేశాను. తెలుగుదేశం పార్టీతోనే వడ్డర్లకు న్యాయం జరుగుతుంది. గతంలో కూడా వడ్డర్లకు మొట్టమొదటిగా ఫెడరేషన్ చైర్మన్గా పాలక మండలి ఏర్పాటు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఫెడరేషన్కి కార్పొరేషన్కి 132 కోట్లు కేటాయించిన ఘనత తెలుగుదేశం పార్టీది. వడ్డర్ని ఎస్టీలో చేర్చాలంటే సత్యపాల్ కమిటీ వేసిన ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడుది. అదేవిధంగా అనేక రకాలుగా జీవోలు ఇచ్చింది. ఆ విధంగా తెలుగుదేశం పార్టీతోనే అభివృద్ధి అనేసి కూడా ఇది ప్రజలలోకి తీసుకొని పోయినాం. వైఎస్ఆర్ పార్టీ 5 ఏళ్లలో ఏమీ చేయలేదు, ఫెడరేషన్ నిధులు కూడా కేటాయించలేదు, ఎస్టీలో చేస్తాననే దాని ఉనికిని లేదని తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే వడ్డర్లకి పెద్దపీట వేసే పార్టీ తెలుగుదేశం పార్టీ అని కూడా రాష్ట్ర వ్యాప్తంగా నేను చైర్మన్గా ఉన్న నాకున్న సంబంధాలు మా కులస్తులతో కూడా మరి అందరినీ కూడా చైతన్యం చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలవడానికి కూడా నా వంతుగా కృషి చేశాను. మా కులస్తులు కూడా తెలుగుదేశం పార్టీకి 80% మరి ఓటు బ్యాంకీగా పనిచేసినారు, అందరు గెలుపు కొరకు కూడా పనిచేశారు. ఈరోజు మా వాళ్ళు చాలా ఆందోళన పడుతున్నారు. వాళ్ళందరూ కూడా నిన్నట్లాంచి ఓదార్చలేకపోతున్నాను. ఎందుకు మనకు మన కులానికి ఫస్ట్ విడతలేనే 99 నామినేటెడ్ పదవులు డైరెక్టర్లు చైర్మన్లు వదిలినప్పుడు మన వడ్డర్లకు ఎక్కడా లేదు. అదేవిధంగా టీటీడీ పాలక మండలి కూడా మనకు అవకాశం కల్పించలేదు. ఆ వెంకటేశ్వర స్వామి గుడి కట్టింది కూడా వడ్డర్లే. మరి ఈరోజు రెండో జాబితాలో కూడా నేనే కాకుండా ఇంకా కొంతమంది కూడా పార్టీలో పనిచేసిన వాళ్ళు చాలా అన్ని జిల్లాల నుంచి కూడా ఉన్నారు. అందరూ కూడా రెండో విడతల్లో తప్పకుండా మరి వడ్డర్లకి న్యాయం జరుగుతుందని ఆశించాం. ఏమో తెల్ల అధిష్టానం ఎందుకో మా యొక్క కులం మీద ఏం ఆలోచన చేస్తున్నది అర్థం కాలేదు. మా కులంని మా కులానికి ఇచ్చేదేం కాదు, కానీ అందరూ మా కులస్తులు కోరేది ఒకటే. నేను అధిష్టానం కూడా తెలియజేస్తున్నది ఏమంటే, సార్ మా కులం మా కులానికి ఇచ్చేది కాకుండా కష్టపడి మా ఎట్టోళ్ళు న్యాయం కాకుండా చాలామంది పనిచేశారు అని కూడా అధిష్టానం దృష్టికి తీసుకొని పోతానని చెప్పాను. మా వాళ్ళు ఎవరు ఆందోళన పడొద్దని చెప్పినాం. ఇంకా చాలా ఉన్నాయి. మనం అడిగేది బీసీ కార్పొరేషన్ మైనింగ్, మనకు వడ్డర్లకు సంబంధించిన మైనింగ్, ఇటువంటి అన్నీ కూడా అడుగున్నాం. చాలా ఇంకా ఉన్నాయి కాబట్టి ఎయిట్ చూద్దాం అన్నాం. ఎవరు కానీ గబక్కని కొన్ని నిర్ణయాలు తీసుకోవద్దండి, రోడ్ల మీదకి రావద్దండి, నేను మాట్లాడతాను అని కూడా అందరికీ ఈ ఫోన్లల్లా తట్టుకోలేకుండా పోతున్నాను కాబట్టి మీరు మీడియా వచ్చి అడుగుతున్నారు కాబట్టి మేము కూడా ఏం చెప్తున్నామంటే తప్పకుండా న్యాయం జరుగుతుందని ఆలోచన మేము నమ్మకం ఉంది. ఎందుకంటే కష్టపడి పనిచేసాం రాత్రి పగులు. ఈ 5 ఏళ్లలో నా కుటుంబం కోసం 6 నెలలు కూడా కేటాయించలేదు. ఎక్కడ కానీ ఒక్క రూపాయి వర్క్ చేసింది కూడా లేదు. 24 అవర్స్ ఇక్కడ అనంతపురం కష్టంలో కానీ, అదేవిధంగా నందికొట్కూరు, శ్రీశైలం, ఆళ్లగడ్డ కానీ, లాస్ట్లో మంత్రాలయంలో ఎన్నికల్లో కూడా వాళ్ళే చెప్తారు ఏ విధంగా.